అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ వార్త విన్నారా? కాఫీ కప్ అందిస్తూ అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి రిలాక్స్ అవుతున్న ప్రకాష్ని అడిగింది అనసూయ. వార్త చదివావా అనాలి కానీ వినడమేమిటి? భార్యామణి అంతరంగాన్ని అర్థం చేసుకోలేని ప్రకాష్ అయోమయంగా భార్యాముఖాన్నే చూస్తూ కాఫీ సిప్ చేశాడు. చదవడానికి ఇదేమీ జ్యోతి ఈనాడు వార్త కాదు స్వామి, వినే వార్తే. అయితే వినిపించు, వింటాను. ఎంఐఎం గురించి కాదు కదా? ఎంఐఎం అంటే మోడీ, మెట్రో, మధ్యలో ఇవాంక. ఇదేగా నేటి కారం వార్త. కారం వార్త అదే హాట్ న్యూస్. అయితే ఇది ఎంకేఎం వార్త అన్నమాట. మధ్యలో ఐ బదులు కే ఎక్కడి నుంచి వచ్చిందబ్బా? కే అంటే కాత్యాయిని ఫ్రమ్ కంకిపాడు. నిజమా? మా చెల్లాయి వస్తోందా? ఎప్పుడు? ఎవరు చెప్పారు? ఉత్సాహంగా అడిగాడు ప్రకాష్. తెలియనట్లు నటించకండి. నా సెల్లుకు మెసేజ్ పెట్టిన తల్లి మీ సెల్లుకు మెసేజ్ పెట్టలేదంటే నేను నమ్మాలి. పెట్టిందేమో, నేను వేరే బ్రాంచ్ ఇన్స్పెక్షన్లో ఉన్నాను, సెల్లు ఆఫీస్లోనే వదిలేశాను. సెల్లు చూసుకుంటూ చెప్పాడు. నమ్మమంటారా? నా మాటలు ఎప్పుడు నమ్మావు నువ్వు? నిన్ను నేను నమ్మించలేను కానీ ఇంతకీ మెసేజ్ ఏమిటి? వివరాలేమీ లేవు కానీ అందుకే అయి ఉంటుందని అనుకుంటున్నాను. అందుకే అంటే అదేమిటో చెప్పరాదా? ఇవాళ పూర్తిగా అలసిపోయాను, బుర్ర తినకు ప్లీజ్, ప్రాధేయపడ్డాడు ప్రకాష్. వయసొచ్చిన అమ్మాయి తల్లి వయసొచ్చిన అబ్బాయి తండ్రి దగ్గరికి ఎందుకు వస్తుంది? ఓ, నువ్వు ఆ రూట్లో వచ్చావా? మన బడుద్దాయికి అంత అదృష్టమా? అవికా ఎక్కడా? మన రాజా ఎక్కడా? వాడిని బడుద్దాయి అనకండి. మరేమనమంటావు? అత్యవసర మార్కులతో బీటెక్ అయిందనిపించాడు. ఉద్యోగం సంపాదించుకోలేక ఊరు మీద పడ్డాడు. మరి కాత్యా కూతురు అందానికి అందం అణుకువ. నువ్వన్నట్టు సంబంధం కోసమే వస్తే మాత్రం మన రాజా అదృష్టవంతుడే. ఇక ఆపండి, మీ చెల్లాయితో నేను మాట్లాడతాను, మీరేమీ జోక్యం చేసుకోకండి. నా కొడుకుని చచ్చినా కాత్యాయిని కూతురికి కట్టబెట్టను నేను, వార్నింగ్ ఇచ్చింది అనసూయ. కూతురు కాలేజీ ఫీజు కోసం సాయం కోరి వచ్చిన కాత్యాయిని ఎన్ని మాటలందో గుర్తుకొచ్చి ఆనాటి తన అసమర్థతకు తనకు తానే హసించుకుని మౌనం పాటించాడు ప్రకాష్. అయినా మన అబ్బాయికి ఉద్యోగం ఇవాళ కాకపోతే రేపు. మనం అంటే కోటి రూపాయల కట్నంతో వచ్చే అమ్మాయిలు కోకల్లలు. అవును మరి, నలుగురు వచ్చారు, ఉద్యోగం లేదని పారిపోయారు. అందమైన కలలు కనడానికి బాగుంటాయి కానీ నిజ జీవితంలో సాధ్యం కాదు. ఆ కళ చెదిరిపోతే మిగిలేది కన్నీరే. మీరెన్నైనా చెప్పండి, కానీ మీ చెల్లెమ్మ విషయంలో మాత్రం తలదూర్చకండి. ఆ వచ్చే తల్లి తొందరగా వచ్చేడిస్తే బాగుండు. కుక్ వెళ్ళిపోతుంది. ఏ ఎన్నో రోజుల తర్వాత వస్తుంది. నువ్వు ఆ మాత్రం చేయలేవా? చేయక చస్తానా? ఎందుకు చేయను? రాత్రికి అమ్మగారి బస ఇక్కడేనో వెళ్ళిపోతుందో. ఇంకా రాలేదు, అప్పుడే పంపించే ప్రయత్నాలా? రాక చస్తుందా? కాళ్లకు పడ్డ పాము కరవకుండా వదులుతుందా? మరోసారి చెబుతున్నాను, మీ చెల్లెమ్మగారు చెమ్మగిల్లిన కళ్ళతో అరే అన్నయ్య, కట్నాలు ఇచ్చుకోలేను, కనికరించి నా కూతుర్ని నీ కోడలుగా చేసుకోరా అని చేతులు పట్టుకుంటే కరిగిపోయి సొల్లు కార్చొద్దు. నా కొడుకు పేరే కాదు, వాడే రాజా.
నేను బాత్రూమ్కి వెళ్తున్నాను. వచ్చేలోపు కాత్యాయని వస్తే పిచ్చివాగుడు వాగకుండా కూర్చోండి. అలాగే అనసూయమ్మగారు. సారీ అనసూయ. రారా కాత్యా, ప్రయాణం బాగా సాగిందా? బాగానే సాగింది అన్నయ్య. అసలు అవికా కూడా రావాలనుకుంది, ఏవో ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయని రాలేకపోయింది. నువ్వు వచ్చావు దాన్ని చూడడానికి. నేనే వస్తాను. అమరావతిలో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ కదూ? ఏదో చిన్న జాబ్. హాయ్ కాత్యాయిని, ఎంతసేపు అయింది వచ్చి అంటూ అంటుకున్న తల తుడుచుకుంటూ వచ్చి అడిగింది అనసూయ. ఇప్పుడే వదిన. అన్నట్లు రాజెక్కడా? జాబ్ చేస్తున్నాడా? మొన్నేదో ఇంటర్వ్యూకి వెళ్ళాడు, మల్టీనేషనల్ కంపెనీ. రేపో మాపో అంటున్నాడు. నీకేమి వండి పెట్టాలా అని నీ మెసేజ్ చూసినప్పటి నుంచి మీ వదిన బుర్ర బద్దలు కొట్టుకుంటుంది. వదిన సంగతి నాకు తెలియదా అన్నయ్య? నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా? మీ అన్నయ్యే చెప్పాలి, నేను విని తరించాలి. అవును, ఒక్కదానివే వచ్చావే, అవికా రాలేదా? అది మొన్నీ మధ్య ఏదో చిన్న జాబ్లో చేరింది, సెలవు పెడితే బాగోదని నన్ను పంపింది. అవికా పెళ్లి గురించి ఆలోచిస్తున్నావా? అమ్మాయి పెళ్ళంటే మాటలా వదినా? అయినా తప్పదుగా. అవికా వయసు 24గా 25? మొన్ననే 24 దాటి 25లోకి అడుగుపెట్టింది. మీ దగ్గర బంధువుల్లో చూడలేకపోయావా? ఆ పని మీదే వచ్చాను. మీ అన్నగారిని నమ్ముకోకు. అదిగో అంటే 6, ఇదిగో అంటే 20 నెలలు కాదు సంవత్సరాలు. ఏరా అన్నయ్య, నీ మేనగోడలి కోసం నువ్వేమీ చేయలేవా? ఇంత చెప్పినా అర్థం కాలేదా వదినా? కర్మ కర్మ, నేనేమీ చేయగలను చెప్పు. అదేమీ మాటన్నయ్యా, ఏమీ చేయలేవా? కనీసం రాజాకైనా? వదినా, వాడికిప్పుడే పెళ్ళా? 27 దాటిపోలా? అవుననుకో, మొన్న ఈ మధ్య ఓ సంబంధం వచ్చింది, కానీ వాళ్ళు కోటి కన్నా ఎక్కువ ఇవ్వలేమన్నారు. వీర లెవెల్లో కోతలు కోస్తున్న భార్యను ఏమీ అనలేక మౌనాన్ని ఆశ్రయించాడు ప్రకాష్. అన్నయ్య, నిన్ను అడుగుతున్నాను, నీ సమాధానం కూడా ఇదేనా? వదినా, నన్ను అడుగు, నేను చెబుతాను. మా రాజాకి మీ అవికాకి పోలికే లేదు. కట్నం ఇవ్వగలవా అంటే అది లేదు. పోని మీ అమ్మాయి ఏమైనా మిస్ వరల్డా? చిన్న జాబని నువ్వే చెప్పావు, మరి ఏమి చూసి రాజా నిమ్మంటావు? వదిన, డబ్బు దర్పాలను మించి అనుబంధం ఉంటుంది. నాకు వీడు అన్నయ్య, ఒక తల్లి బిడ్డలం. అయితే కట్నాల పేరుతో కావలసిన వారిని దూరం చేసుకుంటామా? వదినమ్మ, నీతులు చెప్పడానికి ఇది కథ కాదు, సినిమా కాదు, జీవితం. నీతులు చెప్పడానికే గాని ఆచరించడానికే కాదు. చివరగా అడుగుతున్నాను, మా అవిక మీ రాజాకి తగిన సంబంధం కాదంటావు? అవును, అవును, అవును. ఒకే మాట ఎన్నిసార్లు అడుగుతావు? ఆవేశపడిపోయింది అనసూయ. కాత్యాయిని అంతేనా అన్నయ్య అన్నట్లు చూసింది. ప్రకాష్ సిగ్గుతో తల తుంచుకున్నాడు, మరి మాట్లాడలేక. అన్నయ్య, వదిన, మీ అంతస్తుకు తగిన దానిని కాదని తెలిసి అనవసరంగా వాదించాను. అసలు విషయానికి వస్తాను. ఈ నెల 23న అవిక పెళ్లి. మీ మేనగోడలు మీకు పెళ్లి బట్టలకని 50,000 పంపించింది. అమ్మాయితో పాటు అబ్బాయి కూడా గూగుల్ కంపెనీలోనే ఎంప్లాయ్. ఇద్దరు శాలరీ కలిపి 2 లక్షల పైమాటే. పెళ్లి కాగానే ఇద్దరూ కంపెనీ తరపున స్టేట్స్కి వెళ్ళిపోతారు. మీరు తప్పకుండా వచ్చి వధువరులను ఆశీర్వదించండి. భార్యాభర్తలు తెల్లముఖాలతో ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ నోరు తెరిచేశారు. మీతో ఇంతసేపు ఎందుకు గొడవ పడ్డానో తెలుసా? ఒక్కసారి ఈ వీడియో చూడండి మీరు.
అమ్మా, నేను ప్రేమించిన అబ్బాయి మా కంపెనీలోనే నాతో బాటే పనిచేస్తాడు. మా ఇద్దరి కులాలు వేరు కానీ మతాలు మానవత్వం ఒకటే. పుట్టింది విజయవాడ, ఉండేది భాగ్యనగరం. కట్నాల మీద ఆశ లేదు. అయినా ఈ కాలంలో అబ్బాయిలకు కట్నాలు ఇచ్చి పెళ్లి చేసుకునే అమ్మాయిలున్నారా చెప్పు? కాదనను అవిక. మా అన్నయ్య కొడుకు రాజా ఉన్నాడు. మా అన్నయ్య నా మాట కాదనడు. అయినా సంబంధం ఆలోచించు. కట్నాలకు ఆశపడే స్వభావం కాదు మా అన్నయ్యది. అమ్మా, మీ అన్నయ్య వెనుక మీ వదిన ఉంటుందని మర్చిపోయావా? ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందని నమ్మను కానీ పతనమైన మగాడి వెనుక స్త్రీ ఖచ్చితంగా ఉంటుందంటే నమ్ముతాను నేను. అనసూయ వదిన అన్నయ్య మాటను కాదనదు. అప్పుడంటే మనం పేదవాళ్ళం. ఇప్పుడు నీ మూలంగా మనం కూడా ఒక మంచి జీవితంలోకి అడుగుపెట్టాము. అమ్మ, మానవ సంబంధాల మీద నీకంత నమ్మకం ఉంటే ఒకసారి వెళ్ళి నా జాబ్, శాలరీ గురించి చెప్పకుండా అడిగి చూడు. వాళ్ళు సరేనంటే నా ప్రేమని నీ కోసం వదులుకుంటాను. నాకు తెలుసు మనీ ముందు మమతలు బంధుత్వాలు బలాదూరని. నీది పిచ్చి నమ్మకమని నేనెందుకు వాదించాలి? నువ్వే కళ్ళారా చూడు. వెళ్ళు. నువ్వు మీ అన్నా వదినలతో మాట్లాడేటప్పుడు ఈ ఫోన్ ఆన్ చేసి ఉంచు. నేను లైవ్లో చూసి తరిస్తాను. అవికా చెప్పిన కథ స్క్రీన్ ప్లేతో సహా సరిపోయింది. మీ ఇద్దరి సూపర్ యాక్షన్ డైలాగులతో ఈ ఫోన్ తీసిన సినిమా మొత్తం చూసేసింది. నేను దానికి నా ముఖం ఎలా చూపించుకోవాలో అర్థమై చావడం లేదు. కన్న కూతురే కాబట్టి ముద్దులు పెట్టి మాయ చేస్తాను. అబ్బాయిది ఈ ఊరే. కళ్యాణ వేదిక hitech city cyber city convention hall. పెళ్లి రోజున ఇదే డ్రైవర్తో కారు పంపిస్తాను. వస్తే సంతోషిస్తాము. నేను నా కూతురు అవిక. హ్యాండ్ బ్యాగ్ నుంచి శుభలేఖ తీసి అన్నయ్య వదినల చేతుల్లో పెట్టి అనసూయకు బొట్టు పెట్టి వెండి కుంకుమరిన వదిన చేతుల్లో పెట్టి బయట పార్క్ చేసిన వెర్నా కార్ వైపుకు హుందాగా అడుగులేసింది కాత్యాయని. ఇవాంకా టూర్ కోసం మాదాపూర్ రోడ్లకు వేసిన అలంకరణ చూసి ముఖం మార్చుకుని ఏడ్చేస్తున్న సిటీ రోడ్లలాగా నిలబడిపోయారు Mr and Mrs Anasuya Purushottam. Sorry sorry, Anasuya Purushottam.